హాయ్, హలో, నమస్తే. మీరు మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రధానంగా TSPSC JL notification ఇటీవల విడుదల చేసింది. ఈ జేఎల్ నోటిఫికేషన్ ప్రధానంగా optional paper 300 marks, GS paper 150 marks తోటి ఇవ్వడం జరిగింది. కానీ జిఎస్ పేపర్ మాత్రమే తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో పేపర్ రానున్నట్టుగా, ఆప్షనల్ పేపర్ మాత్రం 300 మార్క్స్ ఇంగ్లీష్ మీడియంలోనే ఇవ్వనున్నట్టుగా నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఈ విషయం పైన తెలుగు మీడియం అభ్యర్థుల నుంచి చాలా వరకు ఒక వివాదం అయితే చెలరేగుతుంది. తెలుగు మీడియం వాళ్ళకి 300 మార్కులకు ఆప్షనల్ పేపర్ పెట్టడం గత జేఎల్ సాధారణ నోటిఫికేషన్ లో ఎప్పుడు కూడా టీఎస్పీఎస్సీ ఇంగ్లీష్ లో ఇవ్వకపోవడం, ఇది గతంలో గురుకులాలు కండక్ట్ చేసినటువంటి జేఎల్ నమూనా పత్రం ఏదైతుందో దాన్నే తీసుకొచ్చి యాజ్ గా పెట్టడం వల్ల ఈ తప్పిదం దొర్లినట్టుగా అభ్యర్థులు భావిస్తున్నారు. నిజంగా టీఎస్పీఎస్సీ ఈ తప్పిదం అలా జరిగిందా, లేకపోతే ఇవ్వాలనే ఒక టెక్నికల్ నిబంధన కొత్తగా ఈసారి టీఎస్పీఎస్సీ చేర్చిందా? టీఎస్పీఎస్సీ నుంచి ఒక ప్రకటన అయితే రావాల్సింది. చాలా మంది జేఎల్ కు సంబంధించినటువంటి అభ్యర్థుల్లో తెలుగు మీడియం నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారు, తెలుగు పాఠశాల నుంచి చదివినటువంటి వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఈ వివాద నేపథ్యంలో టీఎస్పీఎస్సీ దీనిపైన స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. అత్యంత త్వరలోనే ఇదేదో ఒక నిర్ణయాన్ని టీఎస్పీఎస్సీ దృష్టికి తీసుకెళ్తే చాలా నిజంగా తప్పిదం జరిగితే సవరించుకునే ప్రయత్నం కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. Do or die channel మరోసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అంతేకాకుండా జేఎల్ మొదటి పేపర్ జిఎస్ పేపర్ విషయంలో మేము do or die app ద్వారా పర్టికులర్ మీకు ఆ సక్సెస్ సూత్రాలను అందించే ప్రయత్నం చేస్తాం. ఆ జిఎస్ క్లాసెస్ ని మీకు ఒక అత్యుత్తమైన స్కోర్ ని ముందు వరుసలో ఉంచే విధంగా మీకు క్లాసెస్ తీసుకొస్తాం. కాబట్టి డెఫినెట్లీ ఇప్పుడే do or die app download చేసుకోండి. Thank you, thank you so much.